ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అసలు బైబిలు ఎప్పుడు వ్రాయబడుతున్నది అనే సంగతిని మనం ఈరోజు జ్ఞాపకం చేసుకుందాం. సృష్టి ప్రారంభము నుంచి బైబిల్ వ్రాయబడలేదు, కానీ మోషే కాలములో ఐగుప్తు చరిత్ర మొదలు సృష్టి ప్రారంభము నుండి దేవుడు మోషే ద్వారా ఈ సంగతులను వ్రాయించడానికి ఇష్టపడ్డాడు. పరిశుద్ధాత్ముడు తోడై అది మొదలుకొని బైబిల్లో ఎంతోమంది చేత ఆయా కాలాలలో జరిగినటువంటి ప్రతి సంగతిని బైబిల్లో దేవుడు రాయించడము ప్రారంభించాడు. ఇందులో దాగి ఉన్నటువంటి రహస్యం ఏమిటో, అసలు బైబిల్ రాయించడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటో, అందువలన ప్రస్తుతం ఉన్నటువంటి జనానికి బైబిలు ఏం బోధిస్తుందో ఈ విషయాలు ఎప్పుడైనా ఆలోచించారా? సృష్టి ఎలాగు జరిగింది? ఆదాము అవ్వలకు శాపం ఎలాగునొచ్చింది? జలప్రలయం ఎందుకు జరిగింది? తెరహు, అబ్రహాము, ఇస్సాకు, యాకోబు ఇలాగా ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు ఎందుకు వచ్చారు? ఈ సంగతులన్నీ కూడా మోషేతో మాత్రమే దేవుడు వ్రాయించాడు. ఆ తర్వాత ప్రతి కార్యాన్ని కూడా ఏ ఒక్కటి వదలకుండా వారి వారి కాలాలలో జరిగిన సంగతులన్నీ కూడా తన గ్రంథములో వ్రాయించడం దేవుడు విడిచిపెట్టలేదు. మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక 10వ అధ్యాయము 6వ వచనములో, మనము చెడ్డవాటిని ఆశింపకుండునట్లు ఈ సంగతులు మనకు దృష్టాంతములుగా వ్రాయబడెను అని చూస్తాం. అపోస్తలుడైనటువంటి పౌలు కొరింథీ సంఘానికి వ్రాసిన మొదటి పత్రికలో 10వ అధ్యాయము 6వ వచనంలో పరిశుద్ధాత్ముడు ఈ మాటను వ్రాయించాడు. మనము అనగా ప్రస్తుతము ఎవరైతే జీవిస్తూ ఉన్నారో ఈ భూమండలము పైన ఆయుష్ కలిగినటువంటి వారికి గ్రంథము బోధిస్తున్నది చెడ్డ వాటిని ఆశింపకుండునట్లు. ఈ సంగతులు మనకు అనగా ప్రస్తుతము బ్రతికున్నటువంటి మనకు దృష్టాంతములుగా వ్రాయబడినవి. అనగా వారికి జరిగినటువంటి ఆ సంగతులు ఇప్పుడు నీకు జరగక మునుపే దృష్టాంతములుగా దేవుడు రాయించి గ్రంథంలో పెట్టాడు గనక చదువుకొని జాగ్రత్త పడాలి. చెడ్డవాటిని ఆశించకూడదు, అసహ్యమైన వాటి జోలికి వెళ్ళకూడదు. దేవుడు అసహించుకున్నటువంటి వాటిని నువ్వేమాత్రము ప్రేమించకూడదనే బైబిల్ చెబుతుంది. దేవుడు అసహించుకున్నవి, దేవుడు వద్దన్నవి, దేవుడు మీరు వాటికి దూరంగా వెళ్ళండి అని చెప్పినటువంటివి గ్రహనామములైనటువంటి క్యాలెండర్లో ఇప్పుడు వరుసగా ఉన్నటువంటి ఆ గ్రహాలనే దేవుడు వద్దన్నాడు. కానీ ప్రజలు వాటికే దాసులై నేటికి జీవిస్తున్నారు. క్రైస్తవులైనా, హైందవులైనా, సిక్కులైనా, బౌద్ధులైనా, ఏ జాతిలో ఉన్నా, ఏ మతంలో ఉన్నా, ఎలాంటి ప్రాంతంలో జీవిస్తున్నా ఈ గ్రహనామాలను మాత్రము విడవని ప్రజలను మనము భూమండలం అంతా చూస్తున్నాం. కానీ ప్రభువు వాటికి దూరంగా ఉన్న వాళ్ళని మాత్రమే ప్రేమించినట్టు ఈ బైబిల్ గ్రంథం అంతా బోధిస్తుంది. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 7వ వచనంలో కూడా వారిలో కొందరి వలె మీరు విగ్రహారాధికులై ఉండకుడి అని చూస్తున్నాం. చూడండి, ఇక్కడ వ్యభిచరింపక, శోధింపక, సనగక ఉండునట్లు ఈ సంగతులు దృష్టాంతములుగా వారికి సంభవించి యుగాంతమందున్నటువంటి మనకు బుద్ధి కలుగుటకై వ్రాయబడెను అని చూస్తున్నాం. అసలు బైబిల్ ఎందుకు రాయబడిందట? కొందరి వలె మీరు విగ్రహారాధికులై ఉండకాకండి, వ్యభిచరింపక, శోధింపక, సనగక ఉండునట్లు ఈ సంగతులు దృష్టాంతములుగా వారికి సంభవించి ఉన్నాయి. ఇదిగో వారికి సంభవించినవి గనక మీకు సంభవింపక మునిపే మీరు మారుమనస్సు పొంది బుద్ధి తెచ్చుకొని బ్రతకండి అని ఈ సంగతులు వ్రాసినట్టుగా దేవుడు ఇక్కడ సాక్ష్యమిస్తున్నాడు. అలాగుననే రోమా పత్రికలో 15వ అధ్యాయము 4వ వచనం ఒకసారి మీరు తెరిచి చదవండి. రోమా పత్రిక అపోస్తలుడైనటువంటి పౌలు రోమా సంఘానికి వ్రాస్తున్నప్పుడు 15వ అధ్యాయము 4వ వచనములో ఈ మాటను వ్రాస్తున్నాడు. అనగా పరిశుద్ధాత్ముడు వ్రాయిస్తున్నాడని చెప్పడం మరీ న్యాయముగా ఉంటుంది. కనుక చూడండి, ఇక్కడ చూడండి, మనకు నమ్మకము కలుగుటకై పూర్వమందు వ్రాయబడినవన్నీ మనకు బోధ కలుగు నిమిత్తము వ్రాయబడి ఉన్నవి అని చూస్తాం. పూర్వమందు వ్రాయబడి ఉన్న అన్నిటి కూడా ఎందుకు రాయబడినవి అనంటే మనకు బోధ కలుగు నిమిత్తము. అనగా బైబిల్ మనకు బోధిస్తున్నది, ఇదిగో గతములో వారికి జరిగిన సంగతులన్నీ నీ ఎదుట నేను చెబుతున్నాను, కనుక మీరు జాగ్రత్త కలిగి నడవండి, అందువలన మీరు రక్షింపబడతారు, వారికి వచ్చిన శిక్ష మీకు రాదు అని గ్రంథము సెలవిస్తుంది. యెషయా గ్రంథం 30వ అధ్యాయం 8వ వచనం. యెషయా గ్రంథం 30వ అధ్యాయం 8వ వచనం, రాబోవు దినాలకు చిరకాలము వరకు నిత్యము సాక్షార్థముగా ఉండునట్లు తర్వాత చూడండి, మళ్ళీ చదువుకోండి ఈ మాట. రాబోవు దినాలకు చిరకాలము వరకు నిత్యము సాక్షార్థమై ఉండునట్లుగా ఈ గ్రంథం రాయబడిందని. అలాగే కీర్తన 102:22వ వచనములో వచ్చు తరము దీనిని తెలుసుకొనున్నట్లు వ్రాయబడిన గ్రంథమని సెలవిస్తుంది. కీర్తనల గ్రంథం 102వ అధ్యాయం 22వ వచనం, యెషయా గ్రంథం 30వ అధ్యాయం 8వ వచనం ప్రకారంగా రాబోవు దినాలకు చిరకాలం వరకు నిత్యము సాక్షార్థముగా ఉండునట్లు వచ్చు తరము తెలుసుకొనున్నట్లు వ్రాయబడిన గ్రంథము ఈ బైబిల్ గ్రంథం. మనుషుల ఊహలను బట్టి, మనుషుల ఇచ్చలను బట్టి వ్రాయబడినది గ్రంథము కానే కాదు అని 2వ పేతురు పత్రిక 1వ అధ్యాయం 20వ వచనము 21వ వచనం సాక్ష్యమిస్తుంది. ఇందులో వ్రాయబడినటువంటి ప్రతి లేఖనము కూడా దైవావేశము వలన కలిగినదని, ఇది ఖండించుటకును తప్పుదిద్దుటకును నీతియందు శిక్ష చేయుటకును ప్రయోజనకరముగా ఉండునట్లు వ్రాయబడినదని 2వ తిమోతి పత్రిక 3వ అధ్యాయం 17వ వచనంలో వ్రాయబడి ఉన్నది. కాబట్టి ప్రభునందు ప్రియులారా, చాలా జాగ్రత్తగా మీరు బైబిల్ అంటే ఇదేదో కథల పుస్తకం అనుకొని టైంపాస్కు చదువుతున్నారేమో, జాగ్రత్త. ఇందులో వ్రాయబడిన ప్రతి సంఘటన పూర్వకాలములో ఒక జాతికి లేదా ఒక వర్గానికి లేదా ఒక వ్యక్తికి ఈ విధంగా జరిగిన సంగతిని దేవుడు ప్రస్తుతము జీవముతో ఉన్న వారికి బుద్ధి కలుగుటకై శ్రద్ధగా బ్రతుకుతారని గ్రంథాన్ని వ్రాయించి పెట్టాడు. బైబిల్ వెనుక దాగి ఉన్న రహస్యం ఇదే. మోషేతో దేవుడు వీటన్నిటినీ ముందుగా ఆదికాండం, నిర్గమకాండం, లేవికాండం, ఆ తర్వాత సంఖ్యాకాండం, ద్వితీయోపదేశకాండం, ఈ 5 కాండాలను రాయించాడు. అందులో సృష్టి మొదలుకొని జరిగిన సంగతులన్నీ మోషేతో చెప్పాడు. బుద్ధి తెచ్చుకొని జాగ్రత్తగా బతకమన్నాడు. ఆ తర్వాత ప్రతి ప్రవక్త కాలంలో మీ కాలంలో జరిగిన సంగతులు మీరు రాసి పెడితే వచ్చే తరము జాగ్రత్తగా బ్రతుకుతారని దేవుడు సెలవిచ్చాడు. కానీ నేటికి దేవునికి విరోధంగానే ప్రజలు బ్రతుకుతున్నారు. గ్రంథాన్ని చదువుతున్నా కూడా మరల గ్రహాలనే అనుసరిస్తున్నారు. గ్రంథాన్ని చదువుతున్నా కూడా గ్రహాలనే అనుసరిస్తున్నారు. కనుక గ్రహనామ ఉచ్చారణ మన నోట మానిన నాడే దేవుని కొలిచిన వారముగా మనము ఈ సృష్టిలో మిగిలిపోతాం. మరిన్ని మాటలను లేదా మరింత వాక్యాన్ని మరి యొక్క వీడియోలో మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. దేవుడు ఈ మాటలను మీ వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ప్రభు ఈ మాటలను అందరికీ అర్థమయ్యేటట్టు వారి హృదయాలను తెరుచునుగాక. ఆమెన్.